హత్య సినిమా దర్శక నిర్మాతలపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే వైసీపీ నాయకులు ఎందుకు ఉలిక్కిపడుతున్నారని వివేకా హత్య కేసు నిందితుడు సునీల్ యాదవ్ ప్రశ్నించారు. కోట్ల రూపాయలు సంపాదించానంటూ వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి చేసిన ఆరోపణల్ని సునీల్ యాదవ్ ఖండించారు. తనకు కోట్ల రూపాయలు ఉంటే అద్దె ఇంట్లో ఎందుకుంటానన్నారు. తనకు ఏదైనా జరిగితే వైసీపీ నాయకులు, హత్య కేసులో నిందితులే బాధ్యత వహించాలన్నారు.
నా దగ్గర కోట్లే పడగలెత్తి ఉంటే నేను రెంట్ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. ఆ దగ్గర ఉన్న కోట్లు ఏంటో ఆయన నిరూపించి ఆ కోట్లు తీసుకుని నాకు ఇల్లు కొనిపించాల్సిందిగా నేను కోరుతున్నాను ఆయన్ని. హత్య అనే సినిమా పైన, నా తల్లి పైన, నా పైన ఆరోపణలు వస్తున్నాయని చెప్పేసి అక్కడికి వెళ్ళి నేను కంప్లైంట్ చేయడం తప్పయింది. వీళ్ళకు పోలీస్ శాఖని ఆశ్రయించడం తప్పయింది. దాంట్లో తప్పు ఏంటి అనేది వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు నేను ప్రూఫ్స్తో సహా నేను స్టేషన్లో ప్రొవైడ్ చేసింటేనే వాళ్ళు కేసు కట్టడం జరిగింది. ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీలో అసలు విషయాలు, అసలు నిజాలు తెలుస్తాయి. ఈ హత్య సినిమా ఎవరు తీయించారు, దీని వెనకాల ఎవరు ఉన్నారు, దీని నలుగురే ఎందుకు హైలైట్ చేశారు, మిగతా నలుగురు గురించి ఎందుకు మాట్లాడలేదు, మిగతా నలుగురు పేర్లు కూడా చెప్తున్నాను. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి, శివశంకర్ రెడ్డి అన్న పేర్లు, వీళ్ళ పేర్లు ఎందుకు సినిమాలో చూపించలేదు? ఒక బీసీ నాయకుడిని మర్డర్ చేపించింది ఎవరు, దాని వెనకాల సూత్రధారులు ఎవరు, ఇది ప్రొద్దుటూరు ప్రజలకు, కడప జిల్లా ప్రజలకు మొత్తం అందరికీ తెలుసు. మరి దాని గురించి మాట్లాడితే ఎక్కడ తలకాయ పెట్టుకుంటాడో ఆయన తెలియదు. 2 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి ఇప్పుడు అవకాశం వీళ్ళ ప్రొద్దుటూరు, ఎందుకంటే కొత్త కొత్త దాన్ని కోరుకున్నారు కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలు అతను డిలీట్ చేశారు, అక్కడంటే ఆ లిస్టులో డిలీట్ చేశారు. ఆయన కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి దీని పరంగా హితవు పలకడం మంచిది కాదని చెప్తున్నారు. మొత్తం 8 మంది అయితే ఇప్పుడు ఇద్దరిని ఎందుకు ప్రధానంగా చూపిస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు? అందుకనే ఈ రోజు చెప్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళతోనే ప్రాణాలు ఉందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు.